సంగారెడ్డి పట్టణం గొల్లగూడెంలో శ్రావణమాస ముగింపు ఉత్సవాలను గ్రామస్తులు అత్యంత భక్తి ప్రపత్తులతో నిర్వహించారు. ప్రతి సంవత్సరం విధిగా నిర్వహించే ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో భజనలు, విశేష పూజలు జరిపారు. ఆలయంలోని పవనసుతుడి విగ్రహానికి పంచామృతాలు, పలు రకాల పరిమళ భరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో అభిషేకాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం సింధూర లేపనం గావించి, ఎన్నో రకాల సుగంధ పుష్పాలతో సర్వాలంకార భరితంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. హనుమాన్ చాలీసా పారాయణము, భజనలు, రామనామ స్మరణ చేసి నైవేద్య సమర్పణతో పాటు కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. శ్రావణమాస ముగింపు ఉత్సవాలను అనుసరించి పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులకు వేద ఆశీస్సులు అందించిన అర్చకస్వాములు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం స్వామివారి మహాప్రసాదంగా స్థానిక పెద్దగొల్ల కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అన్న సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో గొల్లగూడెం గ్రామ ప్రజలే కాకుండా పరిసర కాలనీల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ ఆంజనేయ స్వామివారిని దర్శించుకొని తరించారు.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాతం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యపుత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పటల్సుల్ ప్రభాతము సాయంత్రమున్నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటింజేయనూహించి నీ మూర్తి నింగాంచి నీ సుందరం వెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్ నీ కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నా మురాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్. దయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిల్చితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యార్థమందుండి శ్రీరామ సౌమిత్రులుంజూచి వారిన్ విచారించి సర్వేసు పూజించి అబ్బాని జుంబంటు గావించి అవ్వాలి నింజంపి కాకస్తు తిలకున్ దయా దృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే దించియున్ లంకినిన్ జంపియున్ లంకనుంగాల్చియున్ భూమి జంజూచి ఆనందమొప్పంగ ఆయుంగరం బిచ్చి ఆ రత్నముందిచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషునుంజేసి సుగ్రీవుడాయంగదా జాంబవంతాది వీరాదులంగూడి ఆ సేతువుందాటి వానరామూక విన్మూకలై దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్ని రూపోగ్రుడై కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తియున్ వేసి ఆ లక్ష్మణున్ మూర్ఛనొందించగా అప్పుడే పోయి సంజీవియున్ తెచ్చి సౌమిత్రికున్నిచ్చి ప్రాణంబు రక్షించగా కుంభకర్ణాదులన్ వీరులన్ బోరి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ జంపగా అంతలోకంబులానందమయ్యుండన వేళలంద విభీషణున్ వేడుకొందోడుకొన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవినుందెచ్చి శ్రీరాముతో చేర్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గూర్మిలేరంచు మన్నించినన్. శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనల్ చేసితే పాపముల్ బాయవే భయములుందీరవే భాగ్యముల్ గల్గవే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ గల్గవే. వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచారయో ధీరవో వీర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు సంధానముంజేయుచున్ శిరముగా వజ్రదేహంబునుందాల్చి శ్రీరామ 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 శ్రీరామయంచున్ మనఃపూరమై ఎప్పుడు తప్పకందలతు నా జిహ్వయందుండియున్ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారి why రామనామాంకితం ధ్యాని why Brahma why బ్రహ్మ తేజంబు వై రౌద్ర నిజ్వాల కల్లోల వీర హనుమంత. ఓంకార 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 శబ్దంబులన్ క్రూర సర్వగ్రహ భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని మోహిని గాలి దయ్యంబులన్ నీదు వాలంబులన్ జుట్టి నేలం పడంగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ రుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునుంజూచిరారనా ముద్దు కుమార ఎంచున్ దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వ్రత పూర్ణహారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమః. శ్రీరామదూతం శిరసా నమామి రామయ్య దూతం.
పోతేటిపల్లిలో గల గొల్లగూడెం గ్రామంలో ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రతి ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా శ్రావణమాసం ముగింపు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పొద్దున చంద్రం పెట్టడం కానీ, అలాగే భజన కార్యక్రమాలు కానీ భజన కార్యక్రమం కానీ ఊరేగింపు కానీ నిర్వహించడం జరిగింది. దీనికి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. అలాగే ఈ దేవుడు ఆశీస్సులు కూడా ఉండాలని, వర్షాలు సకాలంలో కురిసి పాడి పంటలు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా వచ్చేసారి కూడా నూతన ఆలయంలో ఈ కార్యక్రమం నిర్వ నిర్వహించే భాగ్యాన్ని కలిగించాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై బోలో పవనసుత హనుమానికి జై. శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు మా గొల్లాగూడెం గ్రామంలో హనుమాన్ దేవాలయంలో ప్రతి సంవత్సరం లాగానే శ్రావణ మాసంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. మా గ్రామ పెద్దలందరి, గ్రామ ప్రజల సహకారంతో పరిసర ప్రాంతాల కాలనీ వాసులు కూడా చాలా రకరకాల కాలనీ వాళ్ళు కూడా చాలామంది భక్తులు విచ్చేసారు. ఈరోజు అమావాస్య మరియు శనివారం కాబట్టి ప్రత్యేకమైన విశేషమైన పూజలు నిర్వహించి ఈరోజు శ్రావణ మాసంలో స్వామివారికి చంద్రం పెట్టడం మరియు అన్నప్రసాద వితరణ, కడా వేయడం కూడా జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ కూడా శ్రావణ మాసం ముగింపు శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఆ భగవంతుని కృప, ఆంజనేయ స్వామి కృప ప్రతి ఒక్కరిపైన ఉండి ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన అందరు వాళ్ళందరూ కూడా ప్రసాదం తీసుకొని వెళ్ళాలని విన్నపం చేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.